హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో పంట పెట్టుబడి సాయం కింద వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. దాంతోపాటు మన రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు అయితే ఉన్నాయి కదా, సో ఆ డబ్బులు అనేది మనకైతే ప్రభుత్వం ఇప్పుడు దాకా డబ్బులు జమ చేయట్లేదు కదా. సో ఈసారి అయినా కరెక్ట్గా చెప్పిన డేట్ ప్రకారంగా డబ్బులు వస్తున్నాయా రావట్లేదని ఇప్పటికే చాలామంది మన రైతులు అయితే అడుగుతున్నారు. ఎందుకంటే మన తెలంగాణలో ఇటు ఎరువుల సమస్య కావచ్చు, ఇటు పెట్టుబడి సమస్య కావచ్చు, చాలా వరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వచ్చేనాయని రైతులైతే మాట్లాడుతున్నారండి. సో దానిపైన వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి, దాంతోపాటు ఎరువుల సమస్య ఏదైతే ఉందో దాని గురించి కూడా ఒక మాట మాట్లాడడం అయితే జరిగిందండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు అనేది ఏ విధంగా జమ అవుతున్నాయి వాటి గురించి డీటెయిల్గా అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి Mana job update YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దామండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత ఇలాంటి ఇబ్బందులు ఇప్పుడు దాకా ఎవ్వరు రైతులైతే పడలేదని కొంతమంది రైతులైతే మాట్లాడుతున్నారండి. సో గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే రైతులకైతే ఇప్పుడు పెట్టుబడి సాయం కింద డబ్బులు ఒక అవసరం అవుతుంది. దాంతోపాటు ఎరువులు కూడా చాలా వరకు అయితే అవసరమైతే అవుతున్నాయండి. మన తెలంగాణలో యూరియా అనేది ఇప్పుడైతే ఎవరి దగ్గర అయితే రైతుల దగ్గర స్టాక్ అయితే లేదండి. గతంలో చూసుకుంటే ఇంట్లోనే ఒక 10 బస్తాలు 5 బస్తాలు స్టాక్ అయితే ఉండేది కదా. సో ఇప్పుడు అలాంటి సమస్య కూడా వచ్చేసి ఒక బస్తా లేని సమస్యలు అయితే వస్తున్నాయండి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో. అసలు రైతులకైతే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది అవి ఇస్తారా ఇవ్వరని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో కాంగ్రెస్ హామీ ఇచ్చిన విధంగా 6 గ్యారెంటీ పథకాల్లో రైతు భరోసా కూడా ఉంది కాబట్టి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందని మనకైతే చెప్తున్నారండి. సో వాస్తవానికి చెప్పాలంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తే చాలా వరకు బాగానే ఉంటుంది, కానీ హామీ ఇచ్చిన విధంగా మన ప్రభుత్వం అయితే ఇవ్వలేకపోతుందని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే మాట్లాడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆగస్టు 15 తారీఖు అన్నారు, మళ్ళీ సెప్టెంబర్ 12 అన్నారు, మళ్ళీ ఈ నెల ఆఖరి అయ్యే వరకు అయితే డబ్బులు అయితే ఇచ్చే విధంగా కనిపిస్తున్నాయని ప్రభుత్వాన్ని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇప్పుడు దసరా పండుగ ముందు నుంచే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు జమ చేస్తాం, దాంతోపాటు ఎరువుల సమస్యలు ఏదైతున్నాయో వాటిని కూడా క్లియర్ అయితే చేస్తామని మనకైతే చెప్తున్నారండి. సో ఇలాంటివి వచ్చేసి మనకైతే ఇంకా క్లియర్ అవ్వడానికి వచ్చేసి ఒక 10 రోజులైతే సమయం అయితే పడుతుంది. సో అంతవరకు అయితే తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయి. దాంతోపాటు ఎరువులు కూడా ఏదైతే సమస్యలు అయితే ఉన్నాయో అవి కూడా క్లియర్ అయితే చేస్తామని చెప్తున్నారండి, ఓకేనా?